హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఇంటికి అయితే వచ్చాం. మా ఇంటికి మామిడి పూత చూడండి ఎంత బాగా వచ్చిందో చూపిస్తా.
మొన్న 28వ తారీఖు బుధవారం నాడు మెడిసిన్స్ కని మేము గవర్నమెంట్ CGHకి వెళ్ళి అక్కడ మందులు తీసుకొని ఇంకా కొంచెం మందులు రావాలి, అవి 29 మధ్యాహ్నం 12 గంటలకి ఇస్తామంటే ఇంకా బాబు ఇంటి దాకా కొంపల్లి దాకా రాకుండా మా ఇంటికి అయితే వచ్చాం. మా ఇంటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకున్నాం. ఆ రాత్రి పడుకొని మళ్ళీ మెడిసిన్స్ పికప్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం. మామిడి పూత చూసారా? నేను డిసెంబర్ 14న వచ్చాను ఇంటికి. మళ్ళీ ఈ ధనుర్మాసం పూజ వల్ల ఇంటి దాకా రాలేకపోయాను. ఒక నెల రోజుల గ్యాప్లో మామిడి చెట్టు చక్కగా పూత అయితే వచ్చింది. కింద రాలగా ఇంకా చెట్టు మీద అంత పోతుంది. ఇది కాయ ఎప్పటికి వస్తుంది, ఎలా నిలుస్తుంది అన్నదే భయం. ఎందుకంటే నేను ఇక్కడ ఉండను. ఇంకా మనవడి పరీక్షలు మార్చి 7th ఆఖరు. ఆ పరీక్షలు అయిన తర్వాత వచ్చి నేను ఇక్కడ ఉంటే కొన్ని కాయలైనా దక్కుతాయేమో అని ఆశపడాలి. లాస్ట్ టైం ఈ చెట్టు చాలా కాయలు ఇచ్చిందండి. ఇలా పెద్ద పెద్ద కాయలు చాలా, అసలు ఒక బస్తా అంటే 100 కాయల పైన ఇచ్చింది. 100 కాదండి, 2-3 సార్లు కోసం. మరి అవన్నీ కూడా పండబెట్టుకొని చాలామందికి పంచాను తొక్కుడు పచ్చడి పెట్టుకోవడానికి.
చూశారు కదా, బాధగా ఉంది పూత. అంటే మళ్ళీ ఇంకో నెలలో చిన్న పిండి వస్తుంది, అప్పుడు కొంచెం వచ్చి మనం ఇక్కడ ఉంటే కాయలైతే మనకు కొన్నైనా దక్కుతాయని ఆశ.
పూత తర్వాత పిందె పట్టిన తర్వాత కొన్ని పిందెలు అయితే నేల రాలిపోతాయి. లాస్ట్ టైం ఈ పిందెలు రాలిన పిందెలతో చక్కగా ఆవకాయ అయితే పెట్టాను. ఇప్పటికీ ఇంకా చాలా బాగుంది. ఈసారి మరి నాకు దక్కుతుందో లేదో చాలా బాధగా ఉంది పూతను చూస్తే. చెట్టు అంతా అసలు విరగ పూసిందండి, ఏదో దుప్పటి కప్పుకున్నట్టు. చాలా సరదా అనిపించింది ఒక నెల రోజుల్లో. మా కాలనీలో ప్రతి ఇంటికి ఇలాగే ఉందండి, పూత విరగ పూసింది.
ఇంటి లోపల ఇంకో మామిడి చెట్టు ఉందండి, దానికి కూడా పూత అయితే వచ్చింది కొంచెం, చూద్దాం రండి.
లోపల 2 చెట్లు ఉన్నాయండి, కలిసి ఉన్నాయి. అది 2-3 ఇయర్స్ పైనే అయిపోయింది కానీ పూత రాలేదు. 3 ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఒక చెట్టుకైతే కొంచెం అక్కడక్కడ లోపల లోపల చాలా పూత అయితే ఉంది. మరి అదేం కాయో తెలియదు. చూశారు కదా మామిడి పూత ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి.